R T I Live News, ask for right.
నమస్తే, RTI LIVE NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కేంద్రాలలో డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి భారతీయ జనతా పార్టీ రూపకర్త, ప్రముఖ జాతీయవాది, విద్యావేత్త, మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి, కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన రాజకీయ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా జరుపుకుంటూ తనతో పాటు మండల అధ్యక్షురాలు కొండేటి అనిత, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి సత్యం, ఈ కార్యక్రమాల్లో కో కన్వీనర్ జిల్లా కౌన్సిల్ మెంబర్ మైసరాము, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా వర్ధన్నపేటలోని శక్తి కేంద్రం, మొదటి శక్తి కేంద్రంలో డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీకి నివాళులర్పించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని ఈ శక్తి కేంద్రం ఇన్ఛార్జి మల్లపాక అనిల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగస్థులైనటువంటి మండల అధ్యక్షురాలు కొండేటి అనిత గారు మరియు సీనియర్ నాయకులు పెద్దూరి రాజ్కుమార్ ఇల్లంద ప్రభారి, అదేవిధంగా బూత్ అధ్యక్షులు మండల ప్రధాన కార్యదర్శి ఆకోజు సాంబయ్య మరియు మరొక సీనియర్ నాయకులు బోయినపల్లి దేవేందర్ రావు గారు ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో జూలై ఆరున జన్మించారు. ఆ తర్వాత జాతీయ భావాన్ని హిందువులకు అనుగుణంగా ప్రత్యేకంగా హిందువులను సపోర్ట్ చేస్తూ ఒక పార్టీని ఈ దేశంలో నిర్మించడం అవసరం అని చెప్పి భావించి జనసంఘ్ అనే పార్టీని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వీరు జనసంఘను స్థాపించడం జరిగింది. అప్పటి నుండి కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే తను ఈ పార్టీలో బాధ్యతలు నిర్వహించినప్పటికీ ఈరోజు డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ యొక్క కృషి ఫలితంగానే మన దేశానికి నరేంద్ర మోడీ, అటల్ బిహారీ వాజ్పేయి లాంటి గొప్ప నాయకులను ఈ దేశానికి ఇచ్చి ఇవాళ డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, సుమారు పదమూడు కోట్ల భారతీయ జనతా పార్టీ సైనికులను ఈ దేశానికి అందించినటువంటి ఒక మహాశక్తి అని చెప్పి మనం ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి ఆశయం ఏదైతే ఉందో భారతదేశం నుండి కాశ్మీర్ను వేరు చేసినటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయాలని వారు ఆ రోజు సంకల్పించిన ఆ సంకల్పాన్ని ఒకే దేశంలో ఒక జెండా, ఒకే జెండా, రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు, రెండు రాజ్యాంగాలు, రెండు జెండాలు ఉండొద్దు అని చెప్పి వారు నినదించారు. ఆ నినాదానికి అనుగుణంగానే ఈరోజు నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దుపరిచి దేశాన్ని మొత్తం ఐక్యం చేశారు. వారి ఆశయ ఆశయ సాధనలో నరేంద్ర మోడీ గారు కృషి చేసి ఇలా భారతదేశాన్ని ప్రపంచ గురువుగా, ప్రపంచానికే ఒక భారతదేశం విశ్వగురువుగా తీర్చిదిద్దడంలో నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు. అలాంటి ఎందరో నాయకులను అందించినటువంటి ఘనత డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీకి చెందుతుందని ఈ సందర్భంగా గుర్తిస్తూ మరోసారి మనందరం కూడా వారికి నివాళులర్పించి అర్పించాల్సిందిగా కోరుకుంటున్నాం. జోహార్ శ్యామప్రసాద్ ముఖర్జీ, జోహార్ శ్యామప్రసాద్ ముఖర్జీ.